హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక వీడియో చూపిస్తాను చూడండి. మా గార్డెన్లో మేము వేయకుండా దానికి అదే పెరిగిపోయింది. ఇదేంటో తెలుసు కదా అందరికీ, వరి చేను. ఫుల్ వీడియో చూడండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా గార్డెన్లో ఏమీ మేము వేయకుండానే చక్కగా మొక్క వచ్చేసి ఇలా వరి పండిపోయింది. దానికి వాటర్ కూడా సరిగ్గా పెట్టలేదు మేము. సిమెంట్ చూడండి, సిమెంట్ గోడ కడితే గోడ ప్రక్కన వచ్చింది. ఇది గిద్ద మైసూర్ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఎంత ఈజీగా పెరుగుతుందా, ఇలా కూడా పెరుగుతుందని ఆశ్చర్యం వేస్తుంది మాకు. చూడండి ఎంత చక్కగా ధాన్యం వచ్చిందో. మన గార్డెన్లో ఇలా పండితే చాలా హ్యాపీగా ఉంది. రైతులు ఎంత కష్టపడితే ధాన్యం పండిస్తారు. ఫుల్గా వాటర్ ఉండాలి చేను పండించాలంటే. ఫుల్గా వాటర్ ఉండి దానికి మందులు వేస్తారు, దోమ పట్టకుండా మందు కొడతారు. ఎంత కష్టపడతారో ధాన్యం పండాలంటే. ఇంత ఎడారిలాగా ఉంది అది, వాటర్ కూడా లేదు, అప్ప ప్లేస్లో వచ్చింది. ఏ కష్టం లేకుండా మన గార్డెన్లో చక్కగా వరి పండేసింది. రైతులైతే చాలా కష్టపడతారు ఇలా ధాన్యం పండించడానికి. ఏమీ వేయకుండా కూడా ధాన్యం పండుతుందని ఇప్పుడే తెలిసింది. మన గార్డెన్లో పండింది కాబట్టి నాకు తెలుస్తుంది. మాకు కూడా ఉన్నాయి చేలు చాలా. దానికి ఎంత ఖర్చు పెడతారో చేను పండాలంటే. ఎంత ఈజీగా పెరిగింది. కానీ అన్ని చోట్ల రాదనుకోండి, ఏదో అలాగ వచ్చింది కొత్త మట్టి వల్ల. ఎంత ఈజీగా పెరిగితే అంత కష్టాలు ఎందుకు, వేసేసి వదిలేస్తే చాలు పెరిగిపోతాయి. అలా పెరగదు కదా వరి. దానికి ఫుల్గా వాటర్ ఉండి మందులు కొట్టి బోళ్ళంత సేవ చేయాలి వరి పండాలంటే. ఏదైనా కానీ మన గార్డెన్లో వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈసారి దీని విత్తనాలు తీసి మళ్ళీ ఒకసారి వేసి చూద్దాం, వస్తుందేమో చూద్దాం. ఈసారి కొంచెం ఒక మడిలాగా వేద్దాం. ఇలా పండితే చక్కగా ఎక్కువ ధాన్యం వస్తుంది కదా. ఆ ధాన్యం మనం చక్కగా దంచుకుని మనం దోశలు కాట్లకి వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. పూర్వకాలం అలాగే వండుకొని తినేవారు, హెల్తీగా ఉండేవారు. మన బాస్కో చూడండి, నా వెనకాల వచ్చి అలా గార్డెన్ అంతా తిరిగి మట్టి చేసేసుకుంటుంది మూతంతా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends, full video చూడండి.